నమస్కారం అమ్మా, ఎట్లున్నారు?
నమస్కారం అండి. బాగున్నామమ్మా, బాగున్నాం.
బాగానే ఉన్నారు.
చెప్పండి.
ఏంది మళ్ళీ పరిస్థితి, రాజకీయ పరిస్థితులు ఎట్లా నడుస్తున్నాయి? టీవీలలో చూస్తూనే ఉన్నారా?
చూస్తూనే ఉన్నామమ్మా.
ఎట్లా అనిపిస్తుంది?
ఏమనిపిస్తలేదు. ఇటు తిరిగి మాకు kcr రావాలి, నలభై నరేందర్ అన్న రావాలి.
ఎందుకని అట్లా?
మేము ఇప్పుడు ఏ కన్న కొడుకు కూడా చేయండి, నరేందర్ అన్న చేసిండు, kcr చేసిండు, మాకు 2000 పింఛన్ చేసిండు. అందుకోసం 2000 పింఛన్ అవుతుంది, వస్తుంది.
ఏ పింఛన్ వస్తుందమ్మా మీకు? 2000 వితంతు గెలిపించుకుందాం అనుకుంటున్నారా మళ్ళీ ఈసారి?
గెలిపించుకోవాలనుకుంటున్నాం, గెలుస్తాడు కూడా.
గెలుస్తాడు కూడా. అంటే పోటీకి ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు కదా.
ఉన్నారు, ఉంటారు, 10 మంది ఉంటారు. 10 మందికి అయితే రాదు కదా, ఒక్కరికి వస్తుంది కదా. మాకు పనులు చేసేటోళ్ళు కావాలి, పని చేయని వాళ్ళు అక్కడ రారు కదమ్మా. మరి
ఇంకొకటి అంటే ఒకప్పుడు ఇక్కడ మీ రోడ్లు సరిగ్గా ఉండకపోతుండే కదా, ఇప్పుడు నేను చాలా మందితో మీ గల్లీ వాళ్ళతో మాట్లాడుతుండే.
ఇక్కడి వరకు వచ్చినాయి నీళ్లు. ఇక్కడి వరకు వచ్చినప్పుడు కూడా ఏ పార్టీ వాళ్ళు రాలేదు ఇంతవరకు.
రాలేదు.
మాకు నరేందర్ అన్న వచ్చిండు, వచ్చి రోడ్లు పోసిండు, ఇంటింటికి తిరిగిండు, మాకు తినే తిండి కాడ నుంచి పంపించిండు. అందుకోసం మాకు నరేందర్ అన్నే కావాలి,
అక్కడ పైన మళ్ళా kcr
kcr కూడా రావాలి.
kcr గెలిపించుకుందాం అనుకుంటున్నారా?
అంతే, గెలిపించుకుంటాం అదే, గెలిపించుకుందాం మనం అందరం కలిసి.
Thank you aunty.
Thank you నాన్న.